అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండు పీఆర్సీ మరియు బకాయిల చెల్లింపులకి సంబంధించి కసరత్తు. కమిటీ లేకుండానే ఈసారి పీఆర్సీ అనౌన్స్మెంట్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ముందుగా ట్వెల్త్ పీఆర్సీ ఖచ్చితంగా వెంటనే రావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వస్తే ఖచ్చితంగా ట్వెల్త్ పీఆర్సీకి సంబంధించి త్వరగతిన అనౌన్స్మెంట్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక ప్రభుత్వం పన్నెండో పీఆర్సీని ప్రకటించాలి అని చెప్పేసి ఫోటో మనకి ఇంపార్టెంట్ డిమాండ్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో పీఆర్సీని నేరుగా ప్రకటించాలని ఫోటో రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం రాత్రి ఉపాధ్యాయ భవన్లో ఆ సంఘం జిల్లా నాయకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అయితే మెయిన్గా సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ట్వెల్త్ పీఆర్సీ కమిటీని గత రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో ప్రకటించడం జరిగింది. అయితే ఆ కమిటీ చైర్మన్ ఇటీవలే రాజీనామా చేశారు. దీంతో పన్నెండో పీఆర్సీకి సంబంధించి డైలమా స్థితిలోకి అయితే వచ్చేసింది. ఈ తరుణంలో గతంలో ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ వేసి సిబ్బంది నియమించకుండా కాలయాపన చేసిందని మండిపడ్డారు. ఇప్పటికే ఈ పన్నెండో పీఆర్సీ వన్ ఇయర్ దాటిపోయింది. సో ప్రస్తుతం ప్రభుత్వం ఎలాంటి కమిషన్లు, కమిటీలు లేకుండా నేరుగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీని ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించేలా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు కోరడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends. Have next.